మన మిత్రులందరికీ అప్పుడు అందజేయడం జరిగింది. అదే ఉద్దేశంతో మరోసారి ఈ యొక్క హెల్మెట్లు కూడా మనం దాతల సహకారంతో అందిస్తూ ఉన్నాం. అలాగే జర్నలిస్ట్ అంటే గతంలో ఉన్నటువంటి జర్నలిస్ట్కి ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి నూతన జర్నలిస్టులకి కొంచెం వ్యత్యాసం కనబడుతుంది. ఎందుకంటే అది పొలిటికల్గా ఉన్నవారికి కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి పెద్దవారికి కానీ మన మిత్రులందరికీ అప్పుడు అందజేయడం జరిగింది. అదే ఉద్దేశంతో మరోసారి ఈ యొక్క హెల్మెట్లు కూడా మనం దాతల సహకారంతో అందిస్తూ ఉన్నాం. అలాగే జర్నలిస్ట్ అంటే గతంలో ఉన్నటువంటి జర్నలిస్ట్కి ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి నూతన జర్నలిస్టులకి కొంచెం వ్యత్యాసం కనబడుతుంది. ఎందుకంటే అది పొలిటికల్గా ఉన్నవారికి కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి పెద్దవారికి కానీ.
గుంటపల్లి రామకృష్ణ గారికి జ్యోతి గారు చేస్తారు. రండి, అన్ని మీరే చేయాలి, మీరు చేయాలి. రండి. చల్లా వెంకటనారాయణ గారికి సన్మానం.
ప్రజాప్రతినిధులు మిత్రులారా, మీకున్నటువంటి బాధ్యత చాలా గురుతరమైనటువంటి బాధ్యత. మీరు చాలా పవర్ఫుల్ మీకు బాధ్యత. ఎప్పుడైనా ఇరవై నాలుగు గంటల సమయంలో ఒక పోలీస్ అధికారికి మరొక పత్రికా ప్రముఖులకు మాత్రమే ప్రశ్నించే హక్కు ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా ఏ సందర్భమైనా ఏ పరిస్థితిలోనైనా నీకు ప్రశ్నించేటువంటి నిలదీసేటువంటి హక్కు నీకే ఉంటుంది. అది మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఆ వెపన్ని మీరు ఎలా వినియోగించుకుంటారు, ఎలా ఉపయోగిస్తారు అనేటువంటిది మీ యొక్క పర్సనాలిటీని బట్టి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం, నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, పార్టీలకు అతీతంగా పత్రికా ప్రతినిధులు పనిచేయాలి. ఆ రోజే సమాజంలో
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈ సభలో అష్ట మంచిగా ముఖ్యంగా జర్నలిస్టుల పాత్ర అనేది చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా జర్నలిస్టులు అనేది ఎప్పుడు కూడా అపోజిషన్ ఉంటుంది. ఎప్పుడు ఏ ప్రభుత్వానికి జర్నలిస్ట్ అపోజిషన్ ఉంది, దానికి వ్యతిరేకంగానే ఉంది, దానిలో చింతించేది ఏమి ఉండదు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే మీరు కూడా సహకరిస్తున్నారు సహకరించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మీకు ప్రత్యేకించి శాలరీస్ అలాంటివన్నీ ఏమి ఉండవు. అయినా నేను రాత్రి పగలు జరుగుతున్నట్టు చెడుని తీసి నలుగురికి తెలియజేసే వాటి విషయంలో మాత్రం ముందుంటారు. దానికి మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అక్రిడేషన్ కార్డు లేని వాళ్ళు ప- ప్రముఖులు కాదు అనేటువంటి సంభాషణ చూసి నేను నవ్వుకుంటా ఒకసారి. పత్రికల అనేటువంటి రంగంలో ఉన్నటువంటి.